అసెంబ్లీ సమావేశాల సందర్భంగా జిల్లా నేను మత్స్యశాఖ డిఎఫ్సిఎస్ మేడ్చల్ జిల్లా చైర్మన్ కాబట్టి మా మత్స్యకారులతో సమావేశం ఏర్పాటు చేసి మరి అసెంబ్లీ సమావేశాలకు పిలిపివ్వడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు పిలిపియడంతో ఈరోజు మళ్ళీ నన్ను అర్ధరాత్రి సూరారం పోలీసులు నన్ను హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వాన్ని మేము అడిగింది ఏంటంటే, మత్స్యకారులకు గత ప్రభుత్వంలో మన 100% సబ్సిడీ చేప పిల్లలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 50% ఇచ్చిరు. ఆగస్టు మాసంలో ఇచ్చేటటువంటి సబ్సిడీ చేప పిల్లల కార్యక్రమం ఇప్పుడు డిసెంబర్ వరకు కూడా పూర్తి కాలేదు. దాని మీద అదొక అంశము. ఇంకో అంశం ఏంటంటే, 33 జిల్లాలలో 12 జిల్లాలకు మాత్రమే ఈ ఫెడరేషన్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మిగతా 21 జిల్లాలు జరపడం లేదు, దాన్ని కాలయాపన చేస్తారని చెప్పేసి దాని మీద కూడా ప్రశ్నించేటప్పుడు దాన్ని ఏకపక్షంగా ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి ఆయన అనుచరుని డైరెక్ట్గా నామినేట్ చేయడం జరిగింది. యాక్చువల్గా 33 జిల్లాల్లో గెలిచినటువంటి వాళ్ళు దాంట్లో ఒకరిని ఎన్నుకుంటారు, దానికి స్టేట్ ఫెడరేషన్ చైర్మన్గా నియమించడం జరుగుతుంది. దాన్ని కూడా ఏకపక్షంగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా బీసీడీ నుంచి కూడా బీసీఏలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో కూడా అది చేర్పడం జరిగింది. ఆ అంశం మీద కూడా నేను ఇలా జిల్లా వ్యాప్తంగా మత్స్యకారులకు ఆందోళనకు పిలిపియడం జరిగింది. కాబట్టి ఇది ప్రభుత్వము ఏది చేసినా కూడా పోలీసులను అడ్డుపెట్టి ఈరోజు ప్రభుత్వం నడుపుతుందని చెప్పేసి కూడా నేను ఈ సమావేశం తెలియజేస్తూ సెలవు.